హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai Ramadevi. నేను మీ రమాదేవి. ఈరోజు అయితే నేను మీకు మంగళవారం అయినా శుక్రవారం అయినా నేను ఎలా బయట గడపని కానీ రోలు కానీ తులసమ్మని కానీ ఎలా పూజించుకుంటాను అనేది నేను చూపిపోతున్నానండి. ఇది చిన్న వీడియో, తప్పకుండా చూడండి. మీకు అందరికి కూడా నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను ఫస్ట్ పసుపు తీసుకొని చక్కగా బాల్కనీ అంతా కడిగేసిన తర్వాత పసుపు తీసుకొని ఆ పసుపులో కొంచెం పెరిగేసి కలిపేసుకొని పసుపు ఇట్లా గడపకు పెట్టుకుంటే నిండుగా ఇది ఆరిన తర్వాత తెల్లగా వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత కుంకుమతో ఇలా బొట్లు పెట్టుకుంటున్నాను. చూడండి, బొట్లు పెట్టుకొని నేనైతే ఇంతకుముందు పెట్టిన బొట్లే ఉన్నాయి కదండి, వాటి మీదే ఇట్లా పెట్టేస్తాను. మళ్ళీ అక్కడిక్కడ మరకలు కాకుండా ఇలా పెట్టుకుంటాను. చక్కగా ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా కుంకుమ బొట్లే కాదండి, నేనైతే ముగ్గులో ఏమి పెద్దగా వేయను, కుంకుమ బొట్లు పెట్టేస్తాను. అయితే మనం మంగళవారం అయినా శుక్రవారం అయినా లక్ష్మీప్రదంగా భావిస్తాం కాబట్టి తప్పకుండా ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని తర్వాత బియ్య పిండితో తెల్ల బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. ఇలా తెల్ల బొట్లు పెట్టడం వల్ల చాలా అందంగా అనిపిస్తుందండి గడప. నాకు నచ్చినట్టు ఇట్లా నాకు చేతైనట్టు నేను నాకు తెలిసినట్టు నేను చూసాను కదా చిన్నప్పటి నుంచి మా అమ్మని అమ్మమ్మని అలా పెట్టుకున్నానండి. తర్వాత మా ఊరు సైడ్ అయితే ఇలా కలబంద చెట్టుకి కూడా పెట్టుకుంటారండి. కలబంద కూడా ఇంటి ముందు ఉంటే మంచిదని. ఇంకా మనీ ప్లాంట్ చెట్టుకి పెట్టుకుంటారు. ఇవన్నిటికీ పెట్టడానికి కారణం ఇంటి ముందు అందంగా అనిపిస్తుంది. ఇంటి ముందు ముగ్గు కానీ ఏదైనా సరే అందంగా కనిపించినప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని అంటాము. అలాంటి విషయానికే ఇలా అందంగా పెట్టుకుంటే అటు ఇటు వైపు కూడా చాలా అందంగా అనిపిస్తుంది. మనం చూసినప్పుడు కూడా చాలా ఫాస్ట్ ఎనర్జీ అనిపిస్తుంది మనకి. అందుకని నేను ఇలా పెట్టుకొని చక్కగా చాక్ పీసు నీళ్ళల్లో తడిపి ముగ్గేసుకుంటున్నాను. ఇది ఆరే కొద్దీ తెల్లగా అవద్దండి, చాలా బాగుంటుంది. ఇంకా ముగ్గుతో వేస్తే గాలి వస్తుంది కదా, ఇంకా అది పోద్దని నేను ఇలా వేసుకుంటున్నాను. చూడండి, ముగ్గు కూడా వేసుకొని చక్కగా ముగ్గులో ఆ పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. అయితే మనీ ప్లాంట్ చెట్టు అనేది అసలు మామూలుగా నేను చాలా మంచిగా చూసుకుంటానండి దాన్ని. ఎందుకంటే ఎందుకు మనీ ప్లాంట్ అంటే నాకు మనీ అని వస్తుంది కాబట్టి డబ్బుల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకుంటాను నేను. అందుకనే మనీ ప్లాంట్ చెట్టుకి ఎప్పుడు పసుపు కుంకుమ గంధం పెట్టుకొని పెట్టుకుంటాను. ఇంకా అప్పుడప్పుడు అగరబత్తులు కూడా వెలిగిస్తుంటాను. ఇంకా ఇక్కడైతే నేను చాక్పీస్తో చక్కగా ముగ్గేసేసాను, ఒక ఫ్లవర్ లాగా గీసానండి. గీసిన తర్వాత ఇప్పుడు పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను ముగ్గులో. అయితే ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో అందంగా ఉంటుంది, ఇంటి ముందు చాలా అందంగా ఉంటుందండి. అయితే ముగ్గుతో వేయలేని వాళ్ళు చాక్ పీస్తో ఇలా వేసుకొని, ఆ చాక్ పీసు వేయకూడదు అంటారు, కాకపోతే మనకు కుదరినప్పుడు వేసుకొని చక్కగా పసుపు కుంకుమ పెట్టుకున్నామంటే అంతటితోటే అది పోయిద్దండి, వేసుకోవచ్చు అనేది. అక్కడ పసుపు కుంకుమ పెట్టాం కాబట్టి అక్కడ పవిత్రత అనేది ఏర్పడుద్ది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే అన్ని దగ్గరలు కూడా పసుపు కుంకుమ పెట్టి ఇప్పుడు ప రోలుకి పసుపు రాసుకుంటున్నాను.
ఈ రోలుకి కూడా రోలు అయితే అసలు రోలు రోకలి అనేది ఖచ్చితంగా అందరి ఇళ్ళలో ఉండాలి. ఎందుకంటే రోలు అనేది పార్వతీదేవి శివయ్య అంటాం కదా, ఈ రోలు అందుకని ఎప్పుడు విడదీయకుండా పెడతారు. వాళ్ళిద్దరు దంపతులు అని మా నమ్మకం. అందుకని ఈ రోలుకి కూడా ఎప్పటికీ పెట్టుకోవాలి. ఒకవేళ మనం రోట్లో ఏదైనా దంచుకోవాలనుకున్నప్పుడు కడిగేసినా మళ్ళీ మనం అది ఏదైనా దంచుకొని తీసేసిన తర్వాత మళ్ళీ ఎమ్మటే పెట్టేసుకోవాలి. రోలు ఎప్పుడు బొట్టు లేకుండా అస్సలు ఉండకూడదండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు బాగా పెట్టేవాళ్ళు, చెప్పేవాళ్ళు కూడా. రోలు మీద కూర్చోకూడదని, తుమ్మకూడదని ఎన్నో ఉన్నాయి. అందుకని నేను ఎప్పుడు ఈ రోలుకైతే శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా పెడతాను. తర్వాత తులసమ్మ, తులసమ్మ అంటే ఇంక మనం లక్ష్మీదేవికి పూజించినట్టే కదా, లక్ష్మీదేవి ఆడ కూర్చున్నట్టే కదా. చక్కగా పసుపు రాసుకొని ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని నేను ఇంకా బియ్య పిండితో కూడా తెల్ల బొట్లు పెట్టుకుంటున్నానండి, కొంచెం అందంగా కనిపిస్తుందని. ఇలా నిండుగా పెట్టకపోయినా నేను ఇలా పెట్టుకుంటానండి. ఇలా పెట్టిన తర్వాత తర్వాత ఇంకా ఇక్కడ ఇది మా ఊరు సైడు ఇంటి ముందు పెట్టుకుంటారండి. ఎలా ఇలా ఇది పెట్టుకుంటే ఎలాంటి శక్తులు మన ఇంటి ముందుకు రావని, దీనికి చిన్నగా ముళ్ళు కూడా ఉంటాయి, ఆ ముళ్ళు ద్వారా ఎలాంటి దుష్ట శక్తులు మన ఇంటి ముందుకు రావని నమ్మకం. అందుకే ఇంటి ముందు పెట్టుకుంటారు. నేను కూడా పెట్టుకొని ఇక్కడ దానికి పసుపు కుంకుమ కూడా పెట్టుకుంటున్నారు మా ఊరు సైడు. నేను కూడా అలాగే పెట్టుకుంటాను, అది చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు కాబట్టి. ఇంక ఇక్కడైతే అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా దీపం పెట్టుకుంటున్నానండి తులసమ్మ దగ్గర. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళా కలుస్తాను. ఓకేనండి, బాయ్.